ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్లకు త్వరలోనే వాలంటీర్ జాబ్స్ అనేవి ఇచ్చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మాకు ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ అప్డేట్ కనుక మీరు తెలుసుకోకపోతే మీ ఉద్యోగాలు అయితే పోయే అవకాశాలు ఎక్కువ మందికి అయితే ఉన్నాయి. ఎవరు కూడా వాలంటీర్లు అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఏమనంటే వాలంటీర్లు స్కిల్ అనేది ప్రభుత్వం అబ్జర్వ్ చేస్తుంది. అంటే వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళ స్కిల్ ఏంటి అనేది వాలంటీర్ల గురించి ప్రభుత్వం అబ్జర్వ్ చేస్తుంది. అలాగే వాళ్ళ వయసు ఎంత, ఏ ఏ వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏం చదివి ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తెలుసుకుంటుందన్నమాట. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు వాలంటీర్ల జాబులు ఉండవు అని. అవన్నీ కూడా ఫేక్ న్యూస్. వాలంటీర్లకు ఒకటే చెప్తున్నాను, వాలంటీర్ల జాబ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే మీరు చాలా అదృష్టవంతులు. ఇంతకుముందు మీ జాబ్కు ఒక ఆధారం అనేది లేదు, కానీ ఇప్పుడు మాత్రం మీ జాబ్ అనేది చాలా స్ట్రాంగ్ అనేది అవ్వబోతుంది. అందుకే మీరు చాలా చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే ఆ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, నేను చెప్పాను కదా, మీ స్కిల్ ఏంటి, మీ వయసు ఏంటి అనేది ప్రభుత్వం అనేది దీని గురించి అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ చాలామందికి కూడా కాల్స్ కూడా వస్తున్నాయి సచివాలయం దగ్గర నుంచి. మీకు కనుక ప్రభుత్వం నుంచి వాలంటీర్లకు సంబంధించి ఎట్లాంటి కాల్స్ వచ్చి మిమ్మల్ని మీ వయసు ఎంత అని అడిగితే మీ వయసు అనేది ఖచ్చితంగా చెప్పుకోండి, అది ఏం ప్రాబ్లం ఉండదు. మీరు ఎంతవరకు చదివి ఉన్నారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి అంటే దీని గురించి అయితే చాలామంది అయితే మిస్టేక్ అయితే చేస్తున్నారు. అందుకని చెప్పేసి ముఖ్యంగా చెప్తున్నాను. ఈ విషయంలో కనుక మిస్టేక్ కనుక చేస్తే మీ వాలంటరీ పోస్ట్ అనేది పోతుంది. మీరు 10th క్వాలిఫికేషన్తో పాటు వాలంటీర్ జాబ్కి అయితే జాయిన్ అయ్యారనుకోండి, ఇప్పటికే 4-5 సంవత్సరాలు అయిపోయింది కదా వాలంటరీ జాబ్ అనేది మీరు చేసి, ఇప్పటి లోపల మీరు ఇంటర్ డిగ్రీ కనుక చేసినట్లయితే అలాంటప్పుడు మీరు ఎంతవరకు చదివి ఉన్నారు అంటే, మీరు ఇంటర్ కనుక మళ్ళీ కూడా రాసుకొని కనుక ఉన్నట్లయితే అప్పుడు మీరు ఇంటర్ అని చెప్పండి. లేకుంటే డిగ్రీ కనుక రాస్తే మీరు డిగ్రీ అని చెప్పండి. మీరు ఏ అప్లికేషన్ అనేది అప్పట్లో ఇచ్చారో అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. ఎందుకంటే మీరు ఎంత చదివి ఉన్నారో, ఇప్పుడు ప్రజెంట్ ఎంత చదువుతున్నారో, మీరు ప్రజెంట్ మీ దగ్గర ఎలాంటి సర్టిఫికేట్స్ ఉన్నాయో ఇవన్నీ చూసుకొని మీరైతే చెప్పండి. అంతేకాని అప్పుడెప్పుడో అప్లికేషన్ పెట్టేటప్పుడు 2020లో గత ప్రభుత్వంలో మీరు 10th క్వాలిఫికేషన్తో మీరు జాయిన్ అయ్యి కనుక ఉన్నట్లయితే అదే కనుక ఇప్పుడు కనుక చెప్తే మీ స్కిల్స్కు సంబంధించి ఈ జాబ్ అయితే చూస్తారు. దానికి సంబంధించి మీకు తక్కువ జాబ్ అనేది ఇస్తారు. అది మీకు ఫ్యూచర్లో పనికిరాదు. మీకు దేనికి పనికిరాని అటువంటి చిన్న స్థాయి జాబ్ అనేది ఇస్తారు. అది మీకు దేనికి పనికి రాకుండా పోతుంది. అందుకే మీరు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కనుక చాలామంది వాళ్ళకి కాల్స్ అనేవి వస్తున్నాయని చెప్పటం జరిగింది. మీరు ఏం చదివారు అంటే ఇంతకు ముందు మీరు ఇచ్చిన సర్టిఫికేట్ కాకుండా ఇప్పుడు కనుక మీరు ఏదైనా ఎక్స్ట్రా కనుక డిగ్రీ అలాంటివి రాసి ఉంటారు కదా, అలాంటివి ఉంటే మీరు కానీ పాస్ అయ్యి ఉంటే ఇంటర్ చదివాము లేదా డిగ్రీ చదివాము అని చెప్పండి. అలా చదివామని చెప్పటం వల్ల మీకైతే చాలా మంచి జరుగుతుంది. ఏంటంటే అలా చెప్పటం వల్ల మీరు డిగ్రీ చదివి ఉన్నవారు, ఓహో వీళ్ళు డిగ్రీ చదివారు కాబట్టి మనం ఏదైనా స్కిల్ అనేది ఇవ్వాలి. అక్కడ మీకు ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత మీకు మంచి ఉద్యోగాలు అయితే వస్తాయి. ఆ ఉద్యోగాలు అనేవి భవిష్యత్తులో ఫ్యూచర్లో కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. నేను చెప్పేదంతా కూడా మీకు అందరికీ అర్థమైంది కదండి. మీరు ముందు ఇచ్చిన సర్టిఫికేట్ గురించి మర్చిపోండి. అదే మీకు ఎలాంటి ఎగ్జామ్ ఇంకా మీరు రాయలేదు, ఎలాంటి స్కిల్ లేదు, కేవలం 10th క్లాసే ఉంది అనేవాళ్ళు మీరు ఏది ఉందో అదే చెప్పండి. ఫస్ట్లో ఏది ఇచ్చారు ఇప్పుడు కూడా ఉన్నదే చెప్పండి. అంతేకాని అప్పట్లో ఇచ్చి ఇప్పట్లో వాళ్ళ స్కిల్ అనేది డెవలప్మెంట్ అయ్యి ఎవరైనా డిగ్రీ ఇంటర్ చేసి కనుక ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏం చదివి ఉన్నారో, మీ దగ్గర ఏ సర్టిఫికేట్ ఉందో అది కనుక మీరు కనుక ఇచ్చినట్లయితే మీకైతే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా శాలరీలు ఎప్పుడు ఇస్తారని చాలామంది అయితే శాలరీ గురించి అయితే తపన పడుతున్నారండి. మీ శాలరీలు ఎక్కడికి పోవు. ప్రభుత్వం అయితే మీకైతే అన్యాయం చేయదు. మీ శాలరీలన్నీ కూడా మీరు జాబ్లోకి జాయిన్ అయిన తక్షణమే 5,000 రూపాయల గౌరవ వేతనం మీకు 2 నెలలు కానివ్వండి, 3 నెలలు కానివ్వండి, మొత్తం వేస్తారు. జాయిన్ అయిన మరుక్షణం నుంచి 10,000 రూపాయలు అనేది మీకు జనరేట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ మీకు సెప్టెంబర్ నుంచి శాలరీ అనేది మీ ఖాతాలో అనేది పడిపోతుంది. నేను చెప్పింది మీ అందరికీ అర్థమైంది కదండి. ఈ మిస్టేక్స్ కనుక మీరు చేసినట్లయితే కొంతమందిని తీసేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఏమో చెప్పలేం, ప్రభుత్వం ఏ క్షణంలో ఏ విధంగా ఆలోచిస్తుందో మనమైతే చెప్పలేం. కాబట్టి మీరు కనుక చదువుకొని ఉన్నట్లయితే దాన్ని మాత్రం చెప్పుకుంటే మీ భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది.
ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.